నమస్తే, నేను మీ నాగేష్. తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారు అసెంబ్లీ సాక్షిగా telugucinima ఇండస్ట్రీకి సంబంధించి చేసిన వ్యాఖ్యలు, ఆ తర్వాత భవిష్యత్తులో తాను ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఏ సినిమా కూడా బెనిఫిట్ షోలు కానీ, ఆ తర్వాత టికెట్ల రేట్లు పెంపు కానీ ఉండవు అని కుండబద్దలు కొట్టి చెప్పారు. ఇదే దోవలోనే తెలంగాణ సినిమాటోగ్రాఫర్ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఇదే రకంగా మాట్లాడారు. దీంతో తెలుగు సినీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్కు గురైంది. అంటే pushpa two cinema సంధ్యా థియేటర్లో బెనిఫిట్ షో, ప్రీ రిలీజ్ షోకు alluarjun గారు వెళ్ళడం, అక్కడ తొక్కిసలాట జరిగి ఒక మహిళ మృతి చెందడం, ఆమె కుమారుడు తీవ్రమైన ఇబ్బందుల్లో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు, అంటే ఆల్మోస్ట్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో alluarjun మీద కేసు కావడం, ఆయన అరెస్ట్ చేయడం, ఆ తర్వాత alluarjun గారు పరోక్షంగా ముఖ్యమంత్రి గారిని విమర్శించి మాట్లాడడం, ఆ తర్వాత alluarjun గారి ఇంటి మీద ఏ ఓయూ జేఏసీ విద్యార్థులు దాడి చేయడం, ఈ ఎపిసోడ్ అంతా అయిపోయాక నిన్న తెలుగు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన నిర్మాతలంతా కూడా ఒక సమావేశమయ్యారు హైదరాబాద్లో. అయ్యి pushpa two సినిమాకు సంబంధించి ప్రారంభమైన ఈ ఎపిసోడ్ చినికి చినికి గాలివాళ్ళ మారి మొత్తం మీద తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి షాక్ కొట్టించేలా ఉంది. భవిష్యత్తులో భారీ బడ్జెట్తో సినిమాలు తీయడం సాధ్యం కాదేమో అని చెప్పి ఆ నిర్మాతలంతా ఆందోళన వ్యక్తం చేశారంట. అంటే ఎందుకంటే ఈ మధ్య ఏ సినిమా చూసా కూడా ఒక పెద్ద హీరోతో సినిమా తీసా అంటే ఒక పెద్ద దర్శకుడు ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, ఏడు వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు, ఇది వాళ్ళ బడ్జెట్. ఆ తర్వాత దీన్ని బేస్ చేసుకొని వెయ్యి కోట్ల క్లబ్లో చేరాలని చెప్పేసి ఆ తర్వాత సినిమా ప్రమోషన్లు ఇవన్నీ చేసుకోవడం, టికెట్ల రేట్లు పెంచడం, బెనిఫిట్ షోలు వేయడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. సో revanthreddy గారు చేసిన ప్రకటనతో సినిమా నిర్మాతలు సమావేశమయ్యి ఇక మీదట ఈ రకంగా అయితే భారీ బడ్జెట్ సినిమాలు తీయలేము, ఎందుకంటే ప్రీమియర్ షో లేకుండా టికెట్ల రేట్లు పెంచకుండా భారీ బడ్జెట్తో సినిమాలు తీస్తే మేము నష్టపోవాల్సి వస్తుందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారంట. Telangana film development corporation chairman Dil Raju గారు అమెరికా పర్యటనలో ఉన్నారు. ఆయన వచ్చాక మళ్ళీ ఒకసారి ఆయనతో సమావేశమయ్యి revanthreddy గారి దగ్గరికి వెళ్ళి మొత్తం మీద ఏదో పంచాయతీ చేసుకోవాలనే ఒక అభిప్రాయానికి నిర్మాతలు వచ్చినట్లంతా చెబుతున్నారు. అయితే ఇక్కడ నిర్మాతలు ఒక చిన్న సవరణ లేదు పంచాయతీ చేసుకోవాలనుకుంటున్న అంశం ఏమంటే, భారీ బడ్జెట్తో తీసే సినిమాల కన్నా కూడా టికెట్ల రేట్లు పెంచుకోవడం, ప్రీమియర్ షోలు వేయడం, బెనిఫిట్ షోలు, ఈ వెసులుబాటు కల్పించేలా ముఖ్యమంత్రిని అడగాలి, ఆయన మీద ఒత్తిడి తేవాలి. అవసరమైతే ఢిల్లీలో ఉండే కాంగ్రెస్ హైకమాండ్ నుంచి కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి చేయించి ఏదో ఒక రకంగా ఈ సమస్య నుంచి గట్టెక్కాలి అనే ఒక ఆలోచన అయితే చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ చిన్న సినిమాలు తీసే నిర్మాతలు, ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్లు మాత్రం తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy గారు తీసుకునే నిర్ణయం చాలా మంచిది. దీనివల్ల చిన్న సినిమాలు, చిన్న హీరోలు బతుకుతారు. బెనిఫిట్ షోలు, ఆ తర్వాత టికెట్లు పెంచడం అనేది భారీ బడ్జెట్ సినిమాలకే కాబట్టి వాటి ముందు చిన్న సినిమాలు తీసే నిర్మాతలు బతకలేకపోతున్నారు, చిన్న సినిమాలు ఆడలేకపోతున్నాయి. సో ఇది కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక వాదన లేవదీశారు. మొత్తం మీద తెలంగాణలో జరిగిన ఈ డెవలప్మెంట్ను పరిశీలించిన పరిశీలిస్తున్న సినీ ఇండస్ట్రీ revanthreddy గారి మీద ఆయన మాట్లాడిన మాటల మీద వ్యాఖ్యానించడానికి, స్పందించడానికి చాలా భయపడుతున్నట్లు మనకు కనపడిస్తూ ఉంది. ఇదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన పరిపాలనే తెలుగు సినీ ఇండస్ట్రీకి బాగా ఉన్నట్లు అనిపించింది అనే ఒక వాదన కూడా తెలుగు సినీ నిర్మాతలు లేవదీస్తున్నారు. సో ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం revanthreddy గారితో గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలో తెలుగు సినీ ఇండస్ట్రీకి జరిగిన డెవలప్మెంట్స్, ఆ తర్వాత ఇతరత్ర పనులను బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డే మేలురా స్వామి అని నిర్మాతల మండలి అనుకుంటా ఉందంట.